ఇది ఇట్లా ఉంటే దీని మీద ఒక్కసారి మిత్రులారా, దీని మీద ఇగో ఈయన ఇలా మాగనూరు మండల కేంద్రంలో ఇదే విషయం మీద అరే మొన్న జరిగింది, ఇవాళ జరిగింది, మొన్న రెండుసార్లు జరిగింది, ఏంది ఇది, ఏం చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఆయన ఏదో సరే చిన్న నిరసన కార్యక్రమం చేద్దాం, ప్రభుత్వానికి సమస్యను తెలియజేద్దాం, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదామని చెప్పేసి ఆయన ఏదో కార్యకర్తలతోని చిన్నగా ఓ కార్యక్రమం ఆందోళన చేద్దామని చెప్పేసి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటుంటే తెల్లారుజామునే దొంగలే కొంచెం పోలీసు వాళ్ళు చూడు ఆయన ఎత్తుకొని పోయారు. ఇగో ఆయన ఎత్తుకొని తెల్లారుజామునే అరెస్ట్, ఇదా ఇదా అరెస్ట్ చేసి ఎస్పీ ఆఫీస్కి తీసుకుపోయారంట, జిల్లా ఆఫీస్కి. ఏది నారాయణపేట జిల్లా కదా ఇది, నారాయణపేట జిల్లా ఆసుపత్రికి ఎత్తుకొని పోయారంట. ఎందుకంటే గింత నాకు అర్థం కాదు. ఆడనేమో వాంకిడిలో ఆడ ఆ అమ్మాయి చనిపోతే ఆ అమ్మాయి అంత్యక్రియలు కూడా మొత్తం పోలీస్ పహారా మధ్య, పోలీస్ బందోబస్తు మధ్య, బూట్ల సప్పుడ మధ్య అక్కడ అట్లా చేసిర్రు. కొండారెడ్డిపల్లిలో ఒక ఈ రేవంత్ రెడ్డి కుటుంబ అన్నదమ్ముళ్ళ దౌర్జన్యాలు దారుణాలు తట్టుకోలేక ఒక పెద్ద మనిషి చనిపోతే ఆయన అంత్యక్రియలను కూడా మొత్తము ఆ ఊరు కొండారెడ్డిపల్లిని అష్టదిగ్బంధనం చేసి ఎన్ని దారులు అన్ని దారుల పోలీసులను పెట్టి పెద్ద చెక్ పోస్టులు పెట్టి ఎవరిని లోపడుకోనియకుండా, మీడియాను అలో చేయకుండా, కనీసం ఆ బంధువులను కూడా ఆ ఆ చనిపోయినటువంటి సాయిరెడ్డి గారి బంధువులను కూడా లోపలికి పోనీయకుండా ఒక ఒక ఏందో అది ఒక నిషేధిత ప్రాంతం లెక్క, ఒక ఒక ఏదో ఒక ఉగ్రవాదులు ఉన్నటువంటి ప్రాంతం లెక్క దాన్ని మొత్తము నిర్బంధంలో పెట్టి ఆయన అంత్యక్రియలు పూర్తి చేసిర్రు. ఈడనేమో ఈడ వాళ్ళు విద్యార్థుల ప్రాణాల మీద ఇట్లా వస్తా ఉందని చెప్పేసి ప్రతిపక్షంగా వాళ్ళు బాధ్యతగా బయటకు వచ్చి ప్రభుత్వానికి నిరసన తెలియజేద్దామని చూస్తే ఆయనని అసలు వాళ్ళు అనుకున్నారో ఫైనల్ చేసుకున్నారో లేదో తెల్లారుజామునే వచ్చి పోలీసు వాళ్ళు ఎత్తుకొని పోయారు. ఒకసారి ఆయన నెంబర్ కూడా వచ్చింది, మాట్లాడదాం,
మీడియానా? మీడియానా?
ఒకసారి మాట్లాడదాం. ఆయన నెంబర్ వచ్చింది, మరి ఎత్తుతాడా, మరి లోపల మాట్లాడే అవకాశం ఉందా లేదా? హలో హలో నమస్తే సార్, నేను Journalist Shankar మాట్లాడుతున్నా, లైవ్లో ఉన్నానండి.
హలో, ఎవరండి? చెప్పండి.
సరే, ఇప్పుడు మిమ్మల్ని తెల్లవారుజామున అరెస్ట్ చేసినట్టు మనకు కొన్ని వీడియోలు ఫోటోలు వచ్చినాయి. నిజంగానే మిమ్మల్ని అరెస్ట్ చేశారా? ఇప్పుడు
మద్దూరు పిఎస్లో ఉన్నా, కొడంగల్ తాలూకా.
మద్దూరు పిఎస్లో ఉన్నారా?
కొడంగల్ తాలూకా.
ఆహాహా, ఎందుకు అరెస్ట్ చేసిరని, దేనికోసం అరెస్ట్ చేసిరు అసలు మిమ్మల్ని?
నిన్న మా దగ్గర ఫుడ్ పాయిజనింగ్ అయింది కదా మళ్ళా మూడోసారి.
అవును అవును అవును, అదే మాగనూరు జడ్పీ జడ్పీఎస్ఎస్లో.
అయితే మేము ఏమనుకున్నామంటే పిల్లలు తల్లిదండ్రులు చాలా భయపడిపోయింది.
అవును,
ఒకసారి పోయి పిల్లలు మాట్లాడి భయపడకండి, పంపించండి స్కూల్కి, ఏం కాదు, అధికారులతో చూసుకుంటారు అని చెప్పి అనుకున్నాం అంతే.
ఓకే,
అనుకునేసరికి అది అదే పెట్టింది అంతే. వాట్సాప్లో కూడా అదే ఉంది, ఎక్స్ట్రా ఏం లేదు, ధర్నా అని లేదు, నిరసన అని లేదు, రాస్తారోకం లేదు, ఏది లేదు.
ఆహా, ఓకే,
అది రామ్మోహన్ రెడ్డి అని వస్తున్నాడు ఆ మానూరు మండలం కానీ పెట్టుకున్నారు అంతే వాళ్ళు, మా వాళ్ళు.
ఆహా, ఓకే. అంటే ఇది ఆ తల్లిదండ్రులకు కొంత ధైర్యం చెప్పనీక.
ఇంకా అంతే. ఇంతకుముందు పోయి రెండు సార్లు వండించి మంచిగా చేసి వచ్చి వచ్చినా మంచిగా నడిచింది రెండు రోజులు.
అవును అవును అవును, మొన్న చూసినాం మనం వీడియోలు ఫోటోలు కూడా చూసినాం.
మళ్ళీ నిన్న మళ్ళీ నిన్న అంటే మళ్ళీ అట్లే వచ్చింది పాపం.
ఆహా,
దాని నుంచి వాళ్ళు కొంచెం భయపడి ఆమె అయితే మరి మన్ను పోస్తుంది తీసి, భూమి మీదకి వెళ్ళి మన్ను తీసి పోస్తుంది, ఇది ఎక్కడిది ఇంతగానో మా పిల్లల మీద పడ్డారు అది ఇది అని. ఇక సరే అక్కడ లోకల్ వాళ్ళు నచ్చ చెప్పి పంపించారు. ఇక సరే మేము అది చూసి మేము మనం ఒకసారి తల్లిదండ్రులకు మాట్లాడి నచ్చ చెప్తామంటే మంచిగా కొంచెం పెద్ద మనిషి పోతే వింటారు కదా ఊర్లలో పోయి.
అదే అదే ఇంటరు జర ధైర్యం ధైర్యం ఉంటుంది వాళ్ళకు కూడా, సరేలే ఇంతమంది ఉన్నారు కదా ఏం కాదులే అనుకుంటారు.
అదే అంతే అనుకున్నాం, ఇంకా పోదామని డిసైడ్ కూడా అయ్యలేదు అది. ఇలా మాకు ఇక్కడ సన్నాక మీటింగ్ ఉంది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నారాయణపేటలో,
ఓకే ఓకే, మీ పార్టీ ఇంటర్నల్ మీటింగ్.
దీక్ష దివా దీక్ష దివా ఉంది కదా ట్వంటీ నైన్త్, దాని మీటింగ్ ఉండింది యాక్చువల్గా.
అవును అవును అవును, ఓకే.
ఇన్ఛార్జ్ వాళ్ళంతా వస్తే ఉండి ఇలా మీటింగ్ పది గంటలకు ఉండే, ఆ దాంట్లోనే ఉన్నాం మేమంతా కూడా. ఇక మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చి తీసుకొచ్చారు.
ఎన్ని గంటలకు? ఫోర్ ఓ క్లాక్ వచ్చిరా?
ఫోర్ ఓ క్లాక్ వచ్చి తెచ్చారు, మా ఊర్లో మద్దూరులో పెట్టారు.
ఏమంటారు అంటే పోలీసు వాళ్ళు ఏమని చెప్తారు? ఏ దేనికోసం నన్ను నిర్బంధిస్తా ఉన్నారు, దేనికోసం?
అంటే మీరు మీరు అక్కడ పోతా అన్నారు కదా, మళ్ళీ గొడవలు అయితే అనుకున్నాను. ఎందుకు గొడవలు అయితే ఏమంటాను, మా ఏరియా అంతా పీస్ఫుల్ సామాన్యంగా,
మొన్న పోయి మీరు భోజనం వండి పెట్టారు విద్యార్థులకు, గొడవ అయిందా ఏమన్నాడా ఆయాల?
ఏం కాలేదు ఏం కాలేదు.
మరి హాస్పిటల్ కాడికి పోయారు చూసిరు, ఏమన్నా గొడవ అయిందా? ఇప్పుడు పోతే ఎందుకు గొడవ అవుతుంది?
కొన్ని ఉంటాయి కదా, ఏం చేస్తాం, మా కర్మ, కొన్ని భరించాలి. ఐదేళ్ళు ఇక నాలుగేళ్ళు ఇంకా ఒక ఏడాది అయిపోయింది ఇక.
ఇప్పుడు మరి ఎట్లా ఉంది సార్ పిల్లల పరిస్థితి ఎట్లా ఉంది? ఆ ట్రీట్మెంట్ పొందుతున్న పిల్లల పరిస్థితి ఏమైనా తెలుసుకున్నారా?
ఇప్పుడైతే పిల్లలు పిల్లలంతా సేఫ్, నో ప్రాబ్లం.
మంచిది, ఓకే ఓకే,
ఇక నాకు నిన్న వాళ్ళు కేటీఆర్ గారు, హరీష కవితమ్మ గారు ఫోన్ చేస్తుంది, అన్న ఇట్లా వస్తుంది ఏమైంది ఏమని చెప్పిన, ఇట్లా మంచిగా అవుతుందమ్మా, టెన్షన్ ఏం లేదని చెప్పిన వాళ్ళకు కూడా.
ఆహాహా, ఓకే ఓకే ఓకే
అంటే మేము మేము రావాలంటే వద్దులేండి, ఏం అవసరం, నేనే పోతలేను, మీరెందుకు వస్తారు అని కూడా చెప్పిన వాళ్ళకి.
ఓకే. అంటే ఇక మీరు మీరు పొలిటికలైజ్ చేయాలనుకోలే దాన్ని,
పొలిటికల్ ఏం చేస్తాం చెప్పండి, దాన్ని ఇట్లాంటి దాన్ని పొలిటికలైజ్ చేస్తామా పిల్లల విషయంలో ఏమన్నా కొంచెం నా మానవత్వంతో ఉంటాం కదా, మరీ ఘోరం
అదే పిల్లల విషయం కదా. అవును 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 అవును, ఆహా, హండ్రెడ్ పర్సెంట్.
ఇంకా అంతే. నేను ఎక్కడ అందుకే ఇప్పుడు ఎస్పీ గారు చెప్పిన, సార్ నువ్వే పోయి చూడు తెలుస్తుంది, నువ్వే పోయి ఆ తల్లిదండ్రులకు అవగాహన చేయాలి, గంట సేపు కూర్చోబెట్టి తల్లిదండ్రులు మాట్లాడని చెప్పింది.
అంటే నన్ను ఇలా పెట్టడం వల్ల ఏమొస్తుంది, మీరు పోయి మాట్లాడండి, అలా ధైర్యం కలిపి చాలని చెప్పి.
ఎవరైనా పెద్ద మనిషి పోతేనే ఇంటర్ ఆడ అంతే గట్లా.
చెప్పిండు. అంతే అంతే. సరే ఎట్లా చూస్తారు మరి? అంటే మొన్న ఇరవై తారీఖు నాడే అయ్యింది వంద మంది పిల్లలకి. తెల్లారి రోజు మళ్ళీ మీరు మధ్యాహ్నం టైంలో పోతే ఆ మళ్ళీ తెల్లారి రోజు మధ్యాహ్నం కూడా పురుగుల బువ్వ వచ్చింది.
వన్ వీక్ వన్ వీక్ కూడా కాలే. పోయిన పోయిన థర్స్డే రోజు అది జరిగింది. ఇది థర్స్డే రోజు జరిగిన దాన్ని ఇలా వెనస్డే వన్ వీక్ కూడా కాలే,
అవును. అవును కాలే ఇంకా.
మూడు సార్లు జరిగింది. ఇదంతా అలా ఉన్న సివిల్ సప్లైస్ ఉన్నారు కదా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ నెగ్లిజెన్సీ అంత తప్పిస్తే
అవునవును. సరే మొన్ననే వంద మంది పిల్లలకైనప్పుడు మరి ప్రభుత్వం కనీసము దాని మీద చర్యలు తీసుకోవాలి.
ఇంకేం
మొన్న ఏదో అధికారి మీద చర్యలు తీసుకొని మళ్ళీ వెంటనే ఆయనకు పోస్టింగ్ ఇచ్చిర్రు.
చూసుకోవాలి చూసుకోవాలి.
ఇవన్నీ ఏం జరుగుతుంది అసలు జిల్లాలో?
అదే కదా మీకు తెలుసు కదా అన్నీగా, నేను చెప్తే మంచిగా ఉండాలి.
<laughs>
ఇప్పుడు ఎవరిని సస్పెండ్ చేయాలా వాస్తవంగా అయితే
ఆ ఫుడ్ ఇన్స్పెక్షన్ చేసేటువంటి ఆ అధికారులు లేకపోతే
చేయాలా? ఆర్డీఓ ఆర్డీఓ పోతాడు దీంట్లో. ఈ was the civil supplies ఇన్ఛార్జ్ ఆయన మొత్తం.
అవును ఓకే.
ఆయన కూడా ఆ రోజు ఆడు ఉన్నాడు. ఏ ఏందమ్మా నువ్వు రెండు సార్లు అడుగురి ఆ పురుగులను పోతాయి అంటాడు.
ఆహా ఇట్లనే అన్నాడా?
అది రికార్డ్ అయిపోయింది. ఇట్లనే అన్నాడు, అది రికార్డ్ అయిపోయింది.
ఓకే.
అది ఎవరు రికార్డ్ చేసిండ్రు? ఈటీవీ వాళ్ళు.
ఆహా
అది కలెక్టర్కి పెట్టిండ్రు, నాకు పెట్టిండ్రు, అందరికి పెట్టిండ్రు.
ఓకే.
నేనేం చేస్తే కలెక్టర్ పెట్టినా కలెక్టర్ చూస్తుంటారు, మనమైతే దానికి ఇది పోలేం కదా.
అవును.
ఆయన ప్లేస్ లో డిఓని సస్పెండ్ చేసిండ్రు. D O is not at all involved in this, ఆయనకు సంబంధమే లేదు.
ఓకే
DO education officer, district education.
okay.
ఆయన వచ్చి మూడే రోజులు అయింది ఇక్కడికి.
అయ్యయ్యో. ఆహా.
ఆయన సస్పెండ్ చేసింది కలెక్టర్ అన్న. ఆర్డీఓకు నోటీస్ ఇచ్చింది. ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చింది అక్కడికి, ఒక లేడీ పాపం, ఆమె నోరు మూపిచ్చేసిండు ఆయన ఆర్డీఓ. ఇవన్నీ ఊళ్ళో పండి ఇట్లే ఉంటాయి, పట్టించుకోలేదు అంటే ఆమె క్లాస్ రూమ్లో కూర్చుంది కామ్గా.
అయ్యో.
నేను అడిగిన పిలిచి, అమ్మ ఏందమ్మా దీని ఎవరైనా తింటారా అన్నమంటే తిన్నారు సార్ అన్నారు. మళ్ళీ ఎట్లా వండిపించినావు అన్న, ఇగో ఆర్డీఓ సార్ చూపించింది ఆమె. మళ్ళీ అడిగిన ఆర్డీఓ, నేను తింటున్నా సార్ దీన్ని, నేను తింటా అని చెప్పి జబర్దస్త్గా దాంట్లో చేయి పెట్టి అన్నం ప్లేట్లో పెట్టుకుని తింటారు ఆ పురుగులు అన్నంది.
ఓహో.
అట్లా చేసి ఆయన అది కూడా అంతా కలెక్టర్కి రివ్యూ చేసిన, ఇట్లా జరిగింది ఇట్లా అయిందమ్మా అని చెప్పిన.
అంటే
నేను చూసుకుంటానులేండి ఎమ్మెల్యే గారు. సరే వచ్చేసిన అక్కడ నుంచి నేను వండిపించి కొంచెం అన్నం వండిపించి పిల్లలకి తినబెట్టి వచ్చేసిన.
Okay okay.
వచ్చినాక నెక్స్ట్ డే రోజు చూస్తే DO గారు వనపర్తి రీఇన్స్టేట్ అయిండు. ఆర్డీఓ గారికి షోకాజ్ నోటీసు వెనకంతే. ఇక మళ్ళీ అది రీజన్ ఉంది.
ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు నిన్న ఒక బయట విన్నాం సార్, ఒకసారి మీకు ఆ బయట కూడా వినిపిస్తా. మీ ఎమ్మెల్యే గారు మన వాంకిడి వాకిటి శ్రీహరి గారు, వాకిటి వాకిటి శ్రీహరి గారు ఆయన ఏమంటున్నాడు అంటే, పిల్లలు బయటకు ఒకసారి మీరు వింటారా?
వాకిటి వాకిటి
బయట నేను ప్లే చేస్తా ఇప్పుడు వన్ ఒక హాఫ్ సెకండ్ హాఫ్ హాఫ్ మినిటే ఉంది.
నేను నేనే పెట్టినా అది, కలెక్టర్ గారు పెట్టిన నోటీస్ నేనే పెట్టినా నోటీస్ ఆమె ఇచ్చింది నోటీస్ ప్రెస్ నోట్.
ఏ ఏమంటున్నాడు అంటే ఆయన, పిల్లలు బయటకు పోయి చిరుతిండ్లు తినడం వల్ల జరిగింది ఇట్లా, ఒకరికి వాంటింగ్ అవుతుంటే అది చూసి ఇంకొంతమంది వాంటింగ్ చేసుకుంటారు, అంతకుమించి ఏం లేదు అని చెప్తున్నాడు ఆయన.
గట్లే ఉంటుంది మన తెలు తెలిస్తే మనం మాట్లాడు, తెలియకపోతే ఏం మాట్లాడతారు, ఏదో ఒకటి మాట్లాడాలి మాట్లాడి. అసలు ఒక్కటండి, ఇది కంటిన్యూ అయింది కదా,
అవును,
దాంట్లో ఎక్కువ ఏదో ఫాల్ట్ ఉంది, దాన్ని పట్టుకోలేకపోతారు వీళ్ళు.
ఉంది.
వన్ థింగ్ ఇంకోటి కూడా ఇప్పుడు సీజనల్, ఇది సీజన్ మారుతుంది.
అవును, అంటే ఈ చలి ఉంది కొంత, అది ఉంది.
సీజన్ మారుతున్నప్పుడు చలిలో ఏమైందంటే కొంచెం తినలేము, తింటారు కొందరు పిల్లలు, ఇంకా దాంట్లో ఇంకా టీనేజ్ పిల్లలంతా, ఇంకా దాంట్లో వాళ్ళకు కొన్ని కొందరు వీక్ ఉంటారు, కొందరు హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది, అట్లా ఉంటారు కూడా.
అవును అవును అవును
ఇంకా అవన్నీ ఏది పట్టించుకోకుండా ఏం చేయకుండా చూసుకోకుండా ఇక ఆ పంపించేటోళ్ళు కూడా అంతా పేదోళ్ళు.
అవును
నేను ఒక అమ్మాయిని అడిగిన, అరే నువ్వు ఇంట్లో ఏం తిన్నావు వచ్చిన అమ్మ పొద్దున అంటే, నేను మంచి చిత్రాన్నం తినొచ్చిన సార్ అన్న. చిత్రాన్నం తిన్నాక మళ్ళీ ఏమైంది ఇక్కడ వచ్చినాక, ఏమో మంచిగా తిన్నా సార్, తిన్నాక శూరమైంది అంటది. ఇక ఇప్పుడు బయట చిరు తిండి ఎందుకు తింటారు వాళ్ళు?
అదే కదా వాళ్ళకి. అంటే నీకు బయట చిరుతిండిని రోజుకి ఇరవై ముప్పై రూపాయలు ఇచ్చేటట్టు ఉంటే ప్రైవేట్ స్కూల్కే పంపిస్తారు కదా, ఈ గవర్నమెంట్ స్కూల్కి ఎందుకు పంపిస్తారు?
ఇంకొకటి కూడా ఎందుకు పంపిస్తారు? ప్రైవేట్ స్కూల్కి పంపిస్తారు కదా.
అదే కదా, మరీ తెలివి
ఇంకోటి, ఒకసారి స్కూల్ ఎంటర్ అయినాక పిల్లలు బయటకు ఎందుకు పోతారు?
పోరు.
అది తప్పు కదా. ఎవరు తప్పు అది?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు బయటకు పోయినా ఆ ప్రిన్సిపల్దో.
ఒకసారి స్కూల్లోకి ఎంటర్ అయినాక పిల్లలు బయటకే పంపరు సామాన్యంగా.
అవును.
ఎట్లా పోతారు రోడ్ల మీద పిల్లలు? అది ఉన్నది ఎంత అండి, హండ్రెడ్ మీటర్సే, ఫర్లాంగే. Maganur mandal headquarter is only one one hundred one furlong డిస్టెన్సే. అవతల మళ్ళీ ఖాళీ రోడ్, ఖాళీ, ఇవతల రోడ్ ఖాళీ. హండ్రెడ్ ఫర్లాంగ్స్ లా హండ్రెడ్ మీటర్ ఒక ఫర్లాంగ్ లోపల పద్నాలుగు బేకరీలు ఉంటాయండి.
అదే కదా. <chuckles>
కలెక్టర్ గారు పెట్టింది, ప్రెస్ నోట్లు ఇచ్చింది.
పద్నాలుగు బేకరీలు.
ఇక్కడికి వస్తాయి పద్నాలుగు, మక్తల్ తాలూకానే పద్నాలుగు బేకరీలు హెడ్ క్వార్టర్,
<chuckles>
అక్కడ ఎట్లా వస్తాయి అవి? ఇక ఇవన్నీ ఉన్నాయిలేండి కాదు, ఒకరు తప్పులు ఒకరు ఒకరు తప్పులు
Right right sir, right right. మీరైతే చూడండి కొంచెం ఆ పిల్లల విషయంలో ఏమైనా ఉన్నా కానీ అప్డేట్ చేస్తూ ఉండండి, కొంచెము వాళ్ళ ధైర్యం చెప్పే ప్రయత్నం చేయండి.
ఏం లేదండి. ఇక పిల్లల తల్లిదండ్రులకి ధైర్యం చెప్దాం అనుకున్నాం కానీ తీసుకొచ్చింది ఇక్కడ ఇక్కడ తెచ్చి కూర్చోబెట్టేసి కామన్ అండి.
సరే, ఈ రాజకీయాలు ఇవన్నీ పక్కన పెడితే పిల్లల ఆరోగ్యం అనేటువంటి విషయం మీద
పిల్ల ఇప్పుడు పిల్లల ఆరోగ్యంతో ఆడుకుంటే ఏమొస్తుంది? ఇప్పుడు మేము మేము ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు స్టార్టింగ్లో అయింది కదా, తర్వాత గురుకులాలు వచ్చినాక అన్ని సెట్ అయినాయి.
ఓ కలెక్టర్ గారి స్టేట్మెంట్ కూడా ఉంది.
ఏదైనా టైం పడుతుంది సెట్ కావడానికి.
కలెక్టర్ గారి స్టేట్మెంట్ వచ్చింది. నారాయణపేట జిల్లా మాగనూరు జడ్పీ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ ఘటన పైన కలెక్టరు సిక్తా పట్నాయక్ స్పందించారు.
మాగనూరు
మధ్యాహ్న భోజనానికి ముందు ఇరవై రెండు మంది విద్యార్థులు బేకరీలు, దుకాణాలలో తినుబండారాలు తిన్నారని తెలిపారు. మధ్యాహ్న భోజనం వికరించి అస్వస్థతకు గురి కాలేదని అన్నారు. ఆస్ప ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులు క్షేమంగా ఉన్నారని పేర్కొన్నారు. ఈ ఘటన పైన విచారణ చేస్తున్నామని చెప్పారంట.
అది అది మీకు చిన్నది వచ్చింది షార్ట్ కట్ది, మొత్తం మాట్లాడింది రాలే మీకు. ఇంకా ఒకటి లంబా చోడ నోట్ ఇచ్చింది ఆమె, డిఆర్ఓ గారి నుంచి రిలీజ్ చేసింది నోట్ అది అట్లా.
చూడండి ఎంత దుర్మార్గంగా. Right sir, thank you, thank you sir.
Right.
Right అండి, రైట్.
సో ఇది పరిస్థితి. ఇంత మరీ జనాలను ఎంత పిచ్చోళ్ళం చేయకపోతే కలెక్టర్ తేనే ఈ స్టేట్మెంట్లు ఏంది, ఎమ్మెల్యే ఈ స్టేట్మెంట్, ఎమ్మెల్యే స్టేట్మెంట్లు ఏంది, ఎమ్మెల్యే చెప్పిందే కలెక్టర్ ఇచ్చిందా, లేకపోతే ఆ ప్రభుత్వము ఏం చేస్తూ ఉంది? మీరు చేసినటువంటి తప్పుని సరిచేసుకోవాలి, వాళ్ళకు ఇప్పుడు మంచి ట్రీట్మెంట్ అందించి మళ్ళీ ఒకసారి అది పునరావృతం కాకుండా చూసుకోవాలి. అలా కాకుండా ఈ తినడం వల్ల వచ్చినాయి బేకరీలకు పోయిర్రు. నా పద్నాలుగు బేకరీలు ఉన్నాయంట ఆ స్కూల్ పక్కన. ఆయన ఏమంటా ఉన్నాడు మాజీ ఎమ్మెల్యే గారు, ఆయన ఏమంటాడు మొత్తం మా తాలూకాలోని మా హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్స్ మొత్తం కలిపితే కూడా పద్నాలుగు బేకరీలు లేవు, వీళ్ళు గిట్లా బేకరీలు ఉన్నాయని చెప్పేసి అట్లా చెప్తారని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. ఏంది అసలు ఇది? పిల్లలతోని ఈ ఈ పిల్లల ప్రాణాలతో చెలగాటమా? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అసలు?